దేవుని యందు పిల్లలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ ప్రణాళికలో మనందరం ఉంచబడి ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవాళి యొక్క రక్షణ కొరకై, పాప విమోచన కొరకై ఆయన పరలోకమును విడిచి భూలోకానికి దిగివచ్చి నీ కొరకు నా కొరకు శిలువలో తన ప్రాణాన్ని పాపమునకు వెలగా చెల్లించాడు. సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన అతి త్వరలో రాబోతున్నాడు. అయితే ఆయన ఒక మాట అన్నాడు, నా యందు విశ్వాసం ఉంచు వారిని నేను నాతో పాటు పరలోకములో ఉంచటానికి తీసుకొని వెళ్తాను అన్నాడు ఆయన. ఇంత మాత్రమే కాదు, అంతము వరకు సహించు వారిని నేను నిత్యరాజ్యములో వారసునిగా ఉంచుతానన్నాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగువానికి నిత్య జీవము కలుగుతుందని చెప్పాడు. అంత్య దినమున వారిని లేపుతానని చెప్పాడు. ఇన్ని మాటలు మనం వింటున్నాం కదా. ఒక మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు మరి మనల్ని సిద్ధపరుస్తున్నాడు, సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. దేనికోసం అంటే ఆయన రాకడ కొరకు సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు, అలంకరిస్తున్నాడు. అయితే సంఘములో ఉన్నటువంటి కొందరు ఎలా ఉన్నారంటే సిద్ధపడుతున్నట్టే ఉన్నారు, కానీ దేవుని దృష్టిలో సిద్ధపడనటువంటి విధంగా ఉన్నారు. ఎలాగయ్యా అనంటే అండి, వేషధారుల వల్లే జీవిస్తున్నారు, వేషధారుల వల్లే జీవిస్తున్నారు. పైకి మేము క్రైస్తవులమని చెప్పుకుంటున్నారు, మేము దేవుని నమ్మినమని చెప్పుకుంటున్నాం అంటున్నారు, మేము ఎప్పటి నుంచో మందిరానికి వెళ్తున్నాం అనుకుంటూ చెప్తున్నారు, మాకు ప్రార్థన తెలుసు, వాక్యం తెలుసు, ఆరాధన తెలుసు, సంఘం తెలుసు, మాకు అన్ని తెలుసు, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఒక విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే బిడ్డలారా, ఒక మాట నేను చెబుతున్నాను, అసలు వేషధారులను ఎవరిని గుర్తించగలం? సంఘంలో వచ్చేవారిని నువ్వు వేషధారు అంటే ఊరుకుంటాడా? నువ్వు వేషధారు అంటే ఊరుకుంటుందా? కనుక ఎవరిని అనటానికి వీల్లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఎవరినో విమర్శించటానికి, ఎవరినో కించపరచడానికి కాదు, కానీ అసలు ఆ లక్షణాలు అంటే వేషధారికి ఉండవలసిన లక్షణాలు నాలో ఉన్నాయా లేవని నన్ను నిన్ను విమర్శించుకోవాలి. ఈ వాక్యం వింటున్నటువంటి నిన్ను నీవు విమర్శించుకున్నట్లయితే, అలాగా ఎవరైతే అందరికి ఎవరికి వారు విమర్శించుకున్నట్లయితే దిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. దిద్దుకోవటం అవకాశం వచ్చినప్పుడు దిద్దుకున్న వ్యక్తి ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదానికి వారసులు అవుతారు. కనుక ఏమో తెలీదు మనలో ఏ లోపాలు ఉన్నాయో, మనలో ఏ బలహీనతలు ఉన్నాయో. నేను అనుకుంటాను నేను కరెక్ట్గా ఉన్నాను అనుకుంటాను, కానీ నా లోపాలు దేవునికి తెలుసు. అందుకోసం వాక్యంలో రాయించి పెట్టినటువంటి కొన్ని వేషధారి యొక్క లక్షణాలను మనం చూద్దామా? రండి, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన.